నమస్తే, welcome to dot news. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో cm jagan దూకుడు పెంచుతున్నారు. గెలుపే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతూ ముందుకు సాగుతున్నారు. అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. సామాజిక సమీకరణాలు, గెలుపోటములు బేరేజు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అలాగే ఎక్కడ అసంతృప్తి లేకుండా పగడ్బందీగా వ్యూహాలు రచిస్తున్నారు. ఇప్పటి వరకు ఆరు జాబితాలు ప్రకటించిన జగన్ అసెంబ్లీ, పార్లమెంటుకు సంబంధించి మొత్తం ఎనభై రెండు మంది అభ్యర్థులను ఖరారు చేశారు. తొలి జాబితాలో పదకొండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించింది వైసీపీ. అందులో సామాజిక సమీకరణాలతో పాటు అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేసేలా సీట్ల సర్దుబాటు చేశారు. అటు రెండో జాబితాలో మరో ఇరవై ఏడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన జగన్ తన మార్కు చూపించారు. మూడో జాబితాలో ఇరవై ఒక్క నియోజకవర్గాలకు, నాలుగో జాబితాలో ఎనిమిది స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇక ఐదవ జాబితాలో నాలుగు ఎంపీ స్థానాలకు, మూడు ఎమ్మెల్యే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చారు. తాజాగా ఆరవ జాబితాలో పది మంది సమన్వయకర్తలను ప్రకటించారు. బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ జగన్ సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. వైసీపీ అంటేనే పేద బలహీన వర్గాలు అని తెలిసేలా అభ్యర్థుల ప్రకటన ఉంది. జగన్ నిర్ణయంపై అన్ని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మొత్తం అరవై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, పద్దెనిమిది పార్లమెంటు స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించింది వైసీపీ అధిష్టానం. అయితే ఇప్పటిదాకా ప్రకటించిన శాసనసభ స్థానాల సమన్వయకర్తల్లో ఇరవై ఒక్క మంది ఎస్సీలు, ముగ్గురు ఎస్టీలు ఉన్నారు. అంటే మొత్తం మూడొంతుల్లో ఒక వంతు దళిత సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారు. మరోవైపు బీసీలకు కూడా అంతే న్యాయం చేశారు జగన్. పద్దెనిమిది మంది బీసీలకు అవకాశం ఇచ్చారు. మరోవైపు మైనారిటీలను కూడా తక్కువ చేయకుండా ఐదుగురు మైనారిటీలకు అవకాశం కల్పించారు. ఇక ఓబీసీల విషయానికి వస్తే ఆ సామాజిక వర్గానికి పదహారు మందికి అవకాశం కల్పించారు. అటు పార్లమెంటు స్థానాల్లోనూ బీసీలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. పదహారు లోక్సభ స్థానాలకు నియమించిన సమన్వయకర్తల్లో ఏకంగా బీసీలు తొమ్మిది మందికి అవకాశం కల్పించారు. ఇక ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒకరు, ఓసీలు నలుగురు ఉన్నారు. మొత్తం జగన్ అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా అభ్యర్థులను ప్రకటించి ఔరా అనిపించారు. సీట్ల కేటాయింపులో అందరి మన్ననలు పొందుతున్నారు.
Please subscribe Dot News.